అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్టర్ సీఈవో 68వ భాగము. రచయిత స్వర్ణ బొబ్బాల గారు. కార్తీక్ శివాని చేయి పట్టుకొని కారులో లాగి కూర్చోబెట్టి తను వెళ్లి డ్రైవింగ్ సీట్లో కూర్చొని కార్ స్టార్ట్ చేశాడు. రెస్టారెంట్ వరకు ఇద్దరు సైలెంట్ గానే ఉన్నారు. రెస్టారెంట్లోకి వెళ్ళి కూర్చున్న తర్వాత శివానికి ఇష్టమైన ఫుడ్ ఇద్దరికి ఆర్డర్ చేశాడు కార్తీక్. ఇద్దరు తింటూ ఉన్నప్పుడు అసలు ఏం జరిగింది, ఎందుకంత కోపం, నేనేం తప్పు చేశాను చెప్పు అన్నాడు కార్తీక్. శివాని కోపంగా, నేను నీకు ఎస్ చెప్పకముందు నా చుట్టూ తిరిగావు. నేను ఎస్ చెప్పిన తర్వాత కొంచెం తిరగడం తగ్గించావు. నిన్న మా పేరెంట్స్తో మాట్లాడిన తర్వాత ఇంకా నేను ఎలాగో నీ దాన్ని అనే ఉద్దేశంతోనే కదా నన్ను పట్టించుకోవటం మానేశావు అంది శివాని. నువ్వు ఏమంటున్నావో నాకేం అర్థం అవ్వటం లేదు. నాకు కొంచెం టైం ఉన్నా సరే ఆ టైం నీతో కలిసి ఉండటానికే ట్రై చేస్తాను. నువ్వు అలా నన్ను తప్పుగా అనుకుంటే నేనేం చేయలేను అన్నాడు కార్తీక్. సారీ, నీ ఉండి ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను కదా, నాదే తప్పు అంది శివాని. అబ్బా, అసలు ఏం జరిగిందో చెప్పు ముందు అన్నాడు కార్తీక్. నిన్న అసలు నువ్వు నాకు కాల్ చేసావా? ఇంటి దగ్గర నుండి వెళ్ళిన తర్వాత బిజీ ఉన్నా అనుకో, టైం ఉన్నప్పుడు ఒక మెసేజ్ అయినా చేసావా? లేదు. నేను నా అంతట నేను కాల్ చేస్తే గేమ్ ఆడుకుంటున్నాను అన్నావు. నీకు గేమ్ ఆడటానికి టైం ఉంటుంది కానీ నాకు మెసేజ్ చేయడానికి టైం ఉండదు అంతే కదా అంది శివాని. ఓహో, అదేనా నీ బాధ అన్నాడు కార్తీక్. చూడు ఎంత ఈజీగా అంటున్నావు నువ్వు. నేను ఇంతలా బాధపడుతూ ఉంటే అది నీకు అట్లీస్ట్ ఒక ప్రాబ్లంలా కూడా అనిపించటం లేదు కదా అంది శివాని. అసలు జరిగిందేంటో చెప్తాను విను, తర్వాత నీకు కోపం వస్తే నన్ను కొట్టు అన్నాడు కార్తీక్. ఏదో ఒకటి చెప్పి నన్ను కూల్ చేస్తావు కదా, ఇంకెందుకు ఆలస్యం, ఏంటో చెప్పు అంది శివాని వినటానికి సిద్ధపడుతూ. కార్తీక్ జరిగింది మొత్తం చెప్పాడు. పాపం తను చాలా బిజీగా ఉన్నాడు, నేనే ఎక్కువ రియాక్ట్ అయ్యాను అని మనసులో అనుకొని, కానీ పైకి ఆ ఫీలింగ్ ఏమీ కనిపించనివ్వకుండా, అయినా కొంచెం టైంలో గేమ్ ఆడావు కానీ ఆ టైంలో నాకు మెసేజ్ చేయాలని అనిపించలేదు కదా, అదేనా నీకు నాపై ఉన్న ప్రేమ అంది శివాని. సారీ, బుద్ధి గట్టి తిని ఆ గేమ్ ఆడాను. ఇంకోసారి ఆ గేమే కాదు ఏ గేమ్ కూడా ఆడను. నా ఫోన్లో గేమ్స్ అన్నీ అన్ఇన్స్టాల్ చేసేస్తాను అంటూ ఫోన్ తీసి గేమ్స్ అన్నీ అన్ఇన్స్టాల్ చేసేశాడు కార్తీక్. అలా ఫైట్ చేసుకుంటూనే ఇద్దరూ తినడం కంప్లీట్ చేశారు. లంచ్ కంప్లీట్ అవడంతో నేను వెళ్ళాలి, కాలేజ్ దగ్గర డ్రాప్ చేయండి శివాని. సరే అన్నాడు కార్తీక్. తనకి కూడా వర్క్ ఉండటంతో శివానీని ఇంకా ఎక్కువ ఏమీ అనకుండా తీసుకొని వెళ్ళాడు. కాలేజీ దగ్గర వెళ్ళిన తర్వాత కార్ దిగి ఈ రోజు బైక్ రేస్ ఉంది, కుదిరితే రావచ్చు కదా అని అంది శివాని. తప్పకుండా ట్రై చేస్తాను. నువ్వు రేస్లో పార్టిసిపేట్ చేస్తే నేను చూడకుండా ఉండగలనా? 99% రావటానికే ట్రై చేస్తాను అన్నాడు కార్తీక్. ఓకే బాయ్ అని చెప్పి కార్ దిగి కార్ డోరు తీయబోయి మళ్ళీ కారు ఎక్కి కార్తీక్కి దగ్గరగా జరిగి కార్తీక్కి ఫోర్ హెడ్ పై కిస్ చేసి ఫాస్ట్గా కార్ దిగి నవ్వుతూ కాలేజీలోకి పరిగెత్తింది శివాని. శివాని అలా చేయడంతో తెలియకుండానే కార్తీక్ ఫేస్ పై స్మైల్ వచ్చింది. ఆఫీస్కి వెళ్ళిపోయాడు కార్తీక్. క్రిష్ క్యాబిన్ వైపు చూశాడు.
సేమ్ పొజిషన్లో ఉన్నారు ఇద్దరు. బాక్స్ కూడా అలాగే ఉంది. నేను ఇన్వాల్వ్ అవ్వకపోవడమే మంచిది, వాళ్ళు చూసుకుంటేనే బెటర్ అనుకొని తను ఏమనకుండా తన వర్క్లోకి బిజీ అయిపోయాడు కార్తీక్. ఈవినింగ్ ఆఫీస్ టైం అయిపోయిన తర్వాత క్రిష్ వెళ్లి కారులో కూర్చున్నాడు ఇంటికి వెళ్ళటం కోసం. రాధ కూడా వెళ్లి కారులో కూర్చుంది. డ్రైవర్ ముందు సీన్ చేయటం ఎందుకు ఇష్టం లేక సైలెంట్ గా కూర్చున్నాడు కార్తీక్. రాధ కూడా సైలెంట్ గానే కూర్చుంది. ఇద్దరు ఎవరు ఏమీ చెప్పకపోవడంతో డ్రైవర్ కి ఫ్లాట్ దగ్గరికి తీసుకువెళ్లాలా ఇంటికి తీసుకువెళ్లాలా అర్థం అవ్వక, సార్ ఇంటికే కదా అని అన్నాడు. ఫ్లాట్ దగ్గర డ్రాప్ చేసి మనం ఇంటికి వెళ్ళిపోదాం అన్నాడు క్రిష్. నేను ఫ్లాట్కి వెళ్ళటం లేదు, నేను కూడా ఇంటికి వస్తున్నాను అని అంది రాధ. రాధ వైపు ఒకసారి చూసి సైలెంట్ గా కూర్చున్నాడు క్రిష్. క్రిష్ ఏమీ అనకపోవడంతో డ్రైవర్ ఇంటికి తీసుకుని వెళ్ళాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత క్రిష్ రాధతో ఏమీ మాట్లాడకుండా డైరెక్ట్ గా రూమ్ లోకి వెళ్ళిపోయాడు. తను అంతకు ముందు ఉన్న రూమ్ లోకి వెళ్లి ఫ్రెష్ అయి వచ్చింది రాధ. అప్పటికి కూడా క్రిష్ బయటికి రాకపోవడంతో తన కోసం టీ పెట్టుకొని తీసుకొని క్రిష్ రూమ్ దగ్గరికి వెళ్లి డోర్ నాక్ చేసింది. డోర్ సౌండ్ రాగానే రాధానే అయి ఉంటుంది అనుకొని డోర్ ఓపెన్ చేయాలా వద్దా అని ఆలోచిస్తున్నాడు క్రిష్. డోర్ ఓపెన్ చేయండి సార్, టీ చల్లారిపోతుంది అని అంది రాధ. డోర్ వెళ్లి ఓపెన్ చేశాడు క్రిష్. రాధ టీ కప్పు పక్కన పెట్టి క్రిష్ షర్ట్ కాలర్ పట్టుకొని దగ్గరకు లాక్కొని, ఏంటి ఎక్కువ చేస్తున్నావు? నేను ఏది కావాలని చేయలేదు. అది చెప్పడం అంత ఇంపార్టెంట్ అని నాకు అనిపించలేదు, అందుకే చెప్పలేదు. ఆ మాత్రం దానికి ఎందుకు ఇంత సీరియస్ అవ్వాలి, ఎందుకంత కోపం అంటూ క్రిష్ కి లిప్ లాక్ చేయడానికి ట్రై చేసింది రాధ. కానీ క్రిష్ తనకన్నా హైట్ ఉండటంతో క్రిష్ తనకి అందలేదు. క్రిష్ కాళ్ళపై తన కాలు వేలు పెట్టి పైకి లేచి క్రిష్ లిప్స్ అందుకుంది రాధ. క్రిష్ కి అది కల నిజమా అర్థమవలేదు. రాధ కిస్ కి రియాక్ట్ అవుతూ రాధను ఇంకా తన దగ్గరికి పొదిమి పట్టుకున్నాడు. చాలాసేపటి తర్వాత క్రిష్ లిప్స్ వదిలి దూరం జరగాలి అని చూసింది రాధ. కానీ క్రిష్ తనని గట్టిగా తన దగ్గరికి పొదిమి పట్టుకొని ఉండటంతో తనకి దూరం జరగటం అవ్వలేదు. క్రిష్ కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ ఉంది రాధ. క్రిష్ ఇంకా చాలా దగ్గరగా లాక్కున్నాడు రాధని. ఇద్దరు మౌనంగా ఉన్నారు. ఒకరి హార్ట్ బీట్ ఇంకొకరికి వినిపిస్తూ ఉంది. ఇద్దరు కళ్ళతో మాట్లాడుకుంటున్నారు. ఆ దృశ్యం చూడటానికి చాలా అపురూపంగా ఉంది. రాధకి అలా చాలాసేపు నుండి అలా ఉండటంతో కొంచెం అనీజీగా అనిపించింది. కాలి వేలిపై నిలబడి ఉండటంతో అలా అనిపించి పక్కకి జరగటానికి ట్రై చేసింది. ఆ క్రమంలో క్రిష్ వెనక్కి పడిపోయాడు. క్రిష్ పైనే రాధ పడిపోయింది. రాధ క్రిష్కి కొంచెం కూడా బరువుగా అనిపించటం లేదు. మెత్తటి బొమ్మ ఏదో తన మీదుగా ఉన్నట్లుగా అనిపించింది క్రిష్కి. రాధ బాడీ ఇలా పట్టుకుంటేనే సాఫ్ట్గా అలా జారిపోతూ ఉంది బటర్లా. క్రిష్కి రాధని అస్సలు వదిలిపెట్టాలనిపించలేదు. తన బాడీ మొత్తం టచ్ చేస్తూ ఉన్నాడు. అప్పటి వరకు ఎప్పుడూ పురుష స్పర్శ తెలియని రాధ ఒక రకమైన భావనలోకి వెళ్ళిపోయింది. ఒకరిని విడిచిపెట్టి ఒకరు ఉండలేనంత దగ్గరగా అల్లుకుపోయి ఉన్నారు ఇద్దరు.
అలా వారిని ఎవరైనా చూస్తే తనువుల యుద్ధం ముగించి సేద తీరుతున్నారు అనుకుంటారు. అలా ఉన్నారు ఇద్దరు. బైక్ రేసింగ్ ఉంది అని శివాని చెప్పడం గుర్తుకు వచ్చి క్రిష్ కూడా వస్తాడేమో అనుకొని వాడిని కూడా తీసుకువెళ్తాను, ఇద్దరూ వెళ్ళి వస్తాము, వాడు కూడా ఒక్కడే ఉన్నాడు కదా, టైంపాస్ అవుతుంది అనుకొని క్రిష్ రాధ ఇంటికి వచ్చిన 10 నిమిషాల్లోపే కార్తీక్ కూడా వచ్చాడు. అప్పటికే రాధ క్రిష్ కోసం టీ తీసుకొని రూమ్లోకి వెళ్ళింది అని, క్రిష్ రూమ్లో రాధ ఉంది అని మెయిడ్ ద్వారా తెలుసుకున్న కార్తీక్ క్రిష్ రూమ్లోకి వెళ్లకుండా హాల్లోనే కూర్చొని వెయిట్ చేస్తూ ఉన్నాడు. 30 నిమిషాల కన్నా ఎక్కువ అయింది తను వచ్చి. కానీ ఇంతవరకు ఇద్దరూ రావటం లేదు. అసలు ఏం చేస్తున్నారు వీళ్ళు? వాడు కోపంలో రాధని ఏమైనా అంటున్నాడా? అసలు ఏం జరుగుతుంది రూమ్లో అనుకొని ఒకసారి వాడికి కాల్ చేస్తానా అని క్రిష్కి కాల్ చేస్తాడు కార్తీక్. ఫోన్ సౌండ్ వినగానే ఇద్దరూ తేరుకొని ఒకరిని ఒకరు చూసుకున్నారు. రాధ క్రిష్ మీద పడటం ఉండటం చూసి వెంటనే లేవటానికి ప్రయత్నించింది. కానీ సరిగ్గా నిలబడలేక మళ్ళీ క్రిష్ పై పడిపోయింది. క్రిష్ ఏమనకుండా సైలెంట్గా రాధను చూస్తూ ఉన్నాడు. అయ్యో దెబ్బ తగిలిందా, సారీ సారీ, నేను సరిగ్గా నిల్చుంటాను అని మళ్ళీ లేవబోయింది. మళ్ళీ తను ఎక్కడ మీద పడుతుందో అనుకొని వెయిట్ అని చెప్పి నువ్వు పైకి లేవకు, పక్కకు పడుకో అని తనని పక్కకు పడుకోమని చెప్పి క్రిష్ కొంచెం జరిగి లేచి కూర్చున్నాడు. క్రిష్ పై నుండి పక్కకు జరగగానే తనకి బాగా కావాల్సింది ఏదో దూరమైనట్లుగా అనిపించింది రాధకి. సేమ్ క్రిష్ కూడా అలాగే అనిపించింది. ఇద్దరూ ఒకేసారి ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. మళ్ళీ ఫోన్ రింగ్ అవుతూ ఉండేసరికి ఫోన్ వైపు చూశాడు. కార్తీక్ కాల్ చేస్తూ ఉండటంతో వీడేంటి ఇప్పుడు కాల్ చేస్తున్నాడు అనుకొని ఫోన్ తీసుకొని లిఫ్ట్ చేసి చెప్పురా అని అన్నాడు. రేయ్ పాపం రాధని ఏమీ అనుకురా, తను ఎలాంటి పరిస్థితిలో ఉందో ఎందుకు చెప్పలేకపోయిందో, నువ్వు కొంచెం కోపం తగ్గించుకొని తనతో నార్మల్గా ఉండు అన్నాడు కార్తీక్. ఇది చెప్పటానికేనా కాల్ చేశావు అన్నాడు అసహనంగా క్రిష్. కాదు, నేను ఇప్పుడు ఇంట్లోనే ఉన్నాను, అందుకే కాల్ చేశాను అన్నాడు కార్తీక్. అవునా, ఇంట్లో ఉన్నావా, ఎప్పుడు వచ్చావురా అన్నాడు క్రిష్. నేను వచ్చి చాలాసేపు అయిందిలే గాని నువ్వు తనని ఏమనుకో ప్లీజ్ అన్నాడు కార్తీక్. సరే నేను వస్తున్నానుండు అని చెప్పి కాల్ కట్ చేసి బెడ్ పై నుండి లేచి, అప్పటికే బెడ్ పై నుంచి లేచి డ్రెస్ సర్చేసుకొని బయటికి వెళ్ళటానికి చూస్తూ ఉన్న రాధ చేయి పట్టుకొని ఆపి, నువ్వు నాతో నిజం చెప్పకపోవడానికి రీజన్ ఏంటో నాకు తెలియదు, కానీ నువ్వు అలా చెప్పకుండా దాచిపెట్టినందువల్ల నాకు కోపం వచ్చింది. అలా చెప్పకపోవటానికి నీ రీజన్స్ నీకు ఉంటాయి. సారీ నేను ఇంతలా కోపంగా ఉన్నందుకు అన్నాడు క్రిష్. క్రిష్ మొహం చూసి మాట్లాడలేకపోయింది రాధ. ఆ టైంలో క్రిష్తో మాట్లాడాలని కూడా తనకి అనిపించలేదు. సారీ సార్, నేను ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడతాను అని చెప్పి క్రిష్ చేతిలో ఉన్న తన చేతి వైపు చూసింది రాధ. క్రిష్ వెంటనే తన చేతిని వదిలిపెట్టాడు.
క్రిష్ తన చేతిని వదిలిపెట్టగానే వెంటనే అక్కడి నుండి హాల్లోకి పరిగెత్తింది రాధ. రాధ వెనకాల క్రిష్ కూడా వచ్చాడు. ఇద్దరు ఏమైనా గొడవ పడ్డారేమో అని కంగారు పడ్డాడు కార్తీక్. కానీ రాధ మొహం చూస్తే ఇద్దరు కాంప్రమైజ్ అయినట్లుగా అనిపించి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. క్రిష్ వచ్చి కార్తీక్ దగ్గర కూర్చున్న తర్వాత రాధ కిచెన్లోకి వెళ్తూ ఉంటే, రాధ నువ్వు కూడా వచ్చి కూర్చో, మేడ్ చూసుకుంటుంది కదా అన్నాడు క్రిష్. పర్వాలేదు సార్, టీ పెట్టి తీసుకువస్తానని కిచెన్లోకి వెళ్ళి కార్తీక్ క్రిష్ ఇద్దరికి టీ తీసుకొచ్చి ఇచ్చింది. నువ్వు కూడా తెచ్చుకో రాధ అన్నాడు కార్తీక్. రాధ కూడా వెళ్ళి టీ కప్పు తీసుకొని వచ్చింది. ముగ్గురు కూర్చున్నారు. రే, ఈ రోజు బైక్ రేసింగ్ ఉంది, శివాని పార్టిసిపేట్ చేస్తుంది, రమ్మని పిలిచింది, వెళ్దామా, నువ్వు కూడా నాతో వస్తావా అని అడిగాడు కార్తీక్. రాధ ఇంట్లోనే ఉంటుందేమో, ఒక్కటే అయిపోతుంది అన్నట్లుగా ఆలోచించి నేను రానురా అన్నాడు క్రిష్. వెళ్ళండి సార్, చాలా బాగుంటుంది, ఎప్పుడు ఇంట్లోనే ఉండి ఏం చేస్తారు అంది రాధ. ముగ్గురు అలా మాట్లాడుకుంటూ కాఫీ తాగటం కంప్లీట్ చేశారు. రాధ ఇంక నేను వెళ్తాను సార్ అని అంది. సరే రాధ, జాగ్రత్తగా వెళ్ళు అన్నాడు కార్తీక్. క్రిష్ డ్రైవర్ని పిలిచి రాధని ఫ్లాట్ దగ్గర డ్రాప్ చేయమని చెప్పాడు. రాధ బయటికి వెళుతూ ఉంటే ఫోన్ రింగ్ అవటంతో ఫోన్ తీసి చూసింది. విజయేంద్ర నుండి కాల్ రావటంతో కాల్ లిఫ్ట్ చేసి చెప్పండి డాడీ అని అంది. నేను జగదీష్ గారికి మీ పెళ్లి కోసం కాల్ చేసి మాట్లాడానమ్మా, అలాగే పంతులు గారితో కూడా మాట్లాడాను. నెక్స్ట్ వీక్ లో మంచి ముహూర్తం ఉందంట ఎంగేజ్మెంట్ కి, ఆ ఏర్పాట్లన్నీ చూసుకోవాలి. నీకు 1 వీక్ అంటే సరిపోతుంది కదా, షాపింగ్ రేపటి నుంచి స్టార్ట్ చెయ్యి, నా కార్డు ఇస్తాను యూజ్ చేసుకో, నీకు కావాల్సినవన్నీ కొనుక్కో అన్నాడు విజయేంద్ర. సారీ డాడీ, మీరు ఏమీ అనుకోకండి, నా దగ్గర మనీ ఉన్నాయి, నేను అవే యూజ్ చేసుకుంటాను అంది రాధ. విజయేంద్రకి చాలా బాధగా అనిపించింది. రాధ అక్కడే ఉండి మాట్లాడుతూ ఉండటంతో కార్తీక్ క్రిష్ కూడా వాళ్ళ మాటలు వింటూ ఉన్నారు. అలా అనకురా, నువ్వు మా కూతురివి గాని ఇప్పటి వరకు నీకు సంబంధించినవి నేను ఏమీ సెలబ్రేట్ చేయలేదు. నాకు నువ్వు చాలా చేశావు ఒక కూతురిగా, కానీ నీ తండ్రిగా నేను ఏమీ చేయలేకపోయాను. కాబట్టి ఇప్పుడు నేను చెప్పినట్టుగా విను. పెళ్లి సింపుల్గా చేసుకుంటాను అన్నావు, అందుకే నీ ఇష్టానికే వదిలేశాను. కానీ ఎంగేజ్మెంట్ మాత్రం నా ఇష్ట ప్రకారమే జరుగుతుంది. దీనికి నువ్వు వద్దన్నా నేను ఒప్పుకోను అన్నాడు విజయేంద్ర. రాధకి ఇష్టం లేకపోయినా అంతకంటే ఎక్కువగా ఏం మాట్లాడలేక సైలెంట్గా ఉండిపోయింది. అప్పటికే డ్రైవర్ రాధ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. సరే డాడీ, నేను మళ్ళీ మాట్లాడతాను అని చెప్పి కాల్ కట్ చేసి క్రిష్ రాధ కార్తీక్కి ఇద్దరికీ చెప్పి వెళ్ళిపోయింది. రాధ, నేను ఒకటి అడుగుతాను, కరెక్ట్ ఆన్సర్ చెప్తావా అన్నాడు కార్తీక్. ఏంటి అడుగు అన్నాడు క్రిష్. ఇప్పుడు మీ ఇద్దరికి పెళ్లి చేద్దాము అని డిసైడ్ అయ్యారు కదా, అంకుల్ నీ పెళ్లి పనులన్నీ చూసుకొని నీతో పాటే కలిసి ఉంటే నువ్వు ఒప్పుకుంటావా అని అడిగాడు. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఒప్పుకోను అని చెప్పేశాడు క్రిష్. కార్తీక్ ఇంకా ఎక్కువగా ఆర్గ్యూ చేయకుండా అప్పటికే ఆ టాపిక్ వదిలేసి, సరే మనం ఫ్రెష్ అయ్యి డిన్నర్ చేసి వెళ్దాం, అప్పటికే టైం అవుతుంది రేస్కి అని చెప్పాడు.